అందరికీ నమస్తే అన్న, మన rythu babai ఛానల్కి స్వాగతం అన్న. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ఒక లైక్ చేయండి అన్న. చూడండి పొదువు ఏ విధంగా ఉంది ఈ బర్రెకు. ఇది ముర్రజాతికి చెందిన గేదె అన్న. ఇది మొదటిసారి ఈత అన్న. ఈయనకే 7 రోజులు అవుతుందని చెప్తున్నా. చూడండి అన్న, ఈ విధంగా ఉంది బర్రె. చూడండి బర్రె వచ్చి పాల కెపాసిటీ వచ్చేసి పూటకు 6 లీటర్లు, రోజు మొత్తంలో 12 లీటర్లు ఇస్తారని చెప్తానన్న. దీనికి పుట్టిన ఆడదూడ ఉందని చెప్తాడు. దూడ ఉంటుంది కదా ఆడది అని చెప్తాడు. 7 రోజులు అవుతుంది ఈయన అని చెప్తాడు. మొదటి ఈత ఇదే, ముర్రజాతికి చెందిన గేదె. ఇది వచ్చేసి కంచికచెర్ల ఊర్లో ఉంది. ఇది అది ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. ఎవరికైనా కావాలంటే నంబర్ పెడితే అడగండి. ధర వచ్చేసి 92,000 చెప్తుండ్రు. తగ్గ అవకాశం ఉంటుంది, అదే ఫిక్స్ రేటు కాదు.